దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మలాకీ గ్రంథం కనుక మనం పరిశీలించినట్లయితే, మలాకీ గ్రంథంలో ఉన్నటువంటి అమూల్యమైనటువంటి సంగతులు కనుక మనం ధ్యానించినట్లయితే, దేవాతి దేవుడు తన బిడ్డల కొరకు, తన బిడ్డలను ఉద్దేశించి ఏమి మాట్లాడి ఉన్నాడో. మలాకీ అనగానే మెసెంజర్, మలాకీ అనగానే ఇదిగో వర్తమానికుడు, నా దూత. దేవతి దేవుడు మలాకి ద్వారా తన బిడ్డలతోటి ఏం మాట్లాడి ఉన్నాడు? ఎందుకనంటే మలాకి గ్రంథము తరువాత దేవతి దేవుడు తన ప్రజలతోటి 400 సంవత్సరాలు మాట్లాడలేదు. అంటే 400 సంవత్సరాలు ఆయన మౌనంగా ఉన్నాడో. మలాకి గ్రంథం తరువాత దేవుడు మరలా మాట్లాడడానికి 400 సంవత్సరాలు పట్టింది. ప్రియ సోదరి సోదర, మన యొక్క అపరాధములు బట్టి, మన యొక్క పాపములు బట్టి మనం ఎప్పుడో దేవుని నుండి తృణీకరింపబడవలసిన వారమే. కానీ దేవుని యొక్క కోపం అంతా నిమిషంలోనే ఉంటుంది. ఆయన యొక్క వాత్సల్యము ఇదిగో నిరంతరము జీవిస్తుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అయితే ఇశ్రాయేలు ప్రజలు పాపములో జీవిస్తున్నారు. దేవుని వైపు కాకుండా దుష్టుల వైపు తిరిగి దేవుడు చేసినటువంటి కార్యాలన్నీ కూడా వారు మర్చిపోయారు. ఇదిగో దేవాతి దేవుడు వారిని 70 సంవత్సరాలు బబులోనికి చెరలోనికి పంపించాడు. అంటే వారికి బుద్ధి చెప్పడానికి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో మనం తెలుసుకోవాల్సింది, మనకి ఏదైనా సమస్య, ఇరుకు, ఇబ్బంది మనకు వచ్చిందంటే, ఒక పరీక్ష మన ముందు ఉన్నదంటే, దేవుడు మనకేదో బుద్ధి చెప్పడానికి, మనకేదో జ్ఞానము నేర్పించడానికి, మనకేదో పాఠాలు నేర్పించడానికే. ఇశ్రాయేలు ప్రజలు కూడా అదే విధంగా 70 సంవత్సరాలు చెరలోకి వెళ్ళారు. మరలా 70 సంవత్సరాలు తరువాత దానియేలు గారు చూసి దేవునికి ప్రార్థన చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కోరేష్ గారి కాలంలో మరి వారు విడుదల పొందుకుని మీ దేశానికి వెళ్ళి మీరు దేవుని యొక్క ఆలయాన్ని మీరు నిర్మించుకోండి. జెరుబ్బాబెలు నాయకత్వంలో ఎజ్రా గారు, నెహెమ్యా గారు వారు వెళ్ళారు. ఇదిగో ఈ యొక్క మలాకి గారు చూసుకున్నట్లయితే నెహెమ్యా గారి కాలానికి చెందినటువంటి వాడు. ఇశ్రాయేలు కొరకు దేవుడు యుద్ధాలు చేశాడు. ఇశ్రాయేలు కొరకు దేవతి దేవుడు ఎన్నో అద్భుతాలు, గొప్ప కార్యాలు చేశాడు. అయితే వీరు దేవుణ్ణి మర్చిపోయి వారు ఎప్పుడైతే సొంత దేశానికి వచ్చి వారు అభివృద్ధి చెంది ఫలించారో, మనం కూడా చూడండి, మనం ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు, దీనస్థితిలో ఉన్నప్పుడు దేవునికి మొర్ర పెడతాము. దేవుడు ఆయన కోపం క్షణమాత్రం ఉంటుంది, పోతుంది కదండి. మళ్ళీ ఆయన వాత్సల్యత నిరంతరం ఉంటుంది కదా. దేవుడు కన్ను చూపించి మనల్ని అభివృద్ధి పరుస్తాడు, ఆస్వాదిస్తాడు. తర్వాత ఆశ్రయించబడినప్పుడు, మనకు అన్నీ ఉన్నప్పుడు దేవుని మనం మర్చిపోతాం, విడిచిపెట్టాం. ఇశ్రాయేలు ప్రజలు కూడా వారి దేశానికి వచ్చినప్పుడు వారు స్థిరపడ్డారు, బలపరచబడ్డారు. అన్ని విషయాల్లోనూ దేవుణ్ణి మర్చిపోయారు. మనం కూడా ఈ దినాన క్రైస్తవులుగా భక్తి అనే ముసుగులోనే మనం బ్రతుకుతున్నామా? ఇశ్రాయేలు ప్రజలు కూడా అదే విధంగా వారు జీవించారు. అయితే వారు ఇశ్రాయేలు భయంకరమైనటువంటి దేవత భక్తారాధనలోనికి వారు వెళ్ళిపోయారండి, అన్య దేవతల్ని పూజించటం. అయితే మలాకీ గారి ద్వారా ఇదిగో రక్షకుడు రాబోతున్నాడు, లేవండి అని వారికి చివరి క్షణాల్లో గొప్ప కేక. నిశ్శబ్దానికి ముందు ఇదిగో దేవాతి దేవుడు ఆ చివరి కేక, చివరి మాట వారితో మాట్లాడి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అయితే వారు ఏం చేశారు, వారు ఏ విధంగా జీవించారు? ఈ దినాన మనము కూడా దేవుని బిడ్డలమై ఉండి, క్రైస్తవులుగా ఉండి మనం దేవునికి విరోధంగాను, దేవునికి ఇష్టం లేకుండాను మనం జీవిస్తున్నామేమో. ఇశ్రాయేలు ప్రజలు కూడా వారు ఏ విధంగా జీవించారో మనం ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మలాకీ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే మొదటి అధ్యాయము 2వ వచనంలో చూస్తే, నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను, అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపితివందురు? ప్రియ సహోదరి సహోదరులారా, దేవాతి దేవుడు ఆయన ప్రేమాస్వరూపి, ప్రేమస్వరూపి అండి. మన మీద ఎంత ప్రేమ చూపించాడండి ఆయన. కానీ ఇదిగో ఆయన అంటున్నాడు, నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను. ఇదిగో పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభము. వారు తినటానికి అసలు ఏది కూడా లేకుండా ఇదిగో మన్నానే కురిపించాడు దేవుడు ఆకాశం నుండి. వారి చెప్పులు అరిగిపోలేదు, వారి బట్టలు మాసిపోలేదు. ఎంత ప్రేమించాడండి, వారికి ఏది లోటు లేకుండా. అయ్యో నీళ్లు చేదుగా ఉన్నాయి. ఈ దినాల్లో కూడా అనేక మంది బిడ్డలు కూడా తల్లిదండ్రులు ఎంతో వాళ్ళకున్నా లేకపోయినా సరే బిడ్డల్ని చాలా చక్కగా పెంచుతారు. పెంచి ప్రయోజకులుగా చేసిన తర్వాత అన్నీ అనుభవించేసి వారు ఒక ఉన్నతమైన స్థితికి వచ్చేసిన తర్వాత వారు ఏమంటారంటే చాలామంది, నువ్వు మాకేం చేసావు, మాకేం పెట్టావు, నువ్వు మమ్మల్ని ఏం ప్రేమించావు అని అంటారు. మనం ఎన్ని చూడలేదండి ఈ దినాల్లో. నాకేం చేసావు నువ్వు, ఇన్ని సంవత్సరాలు నువ్వు పనిచేసావు వేరే దేశం నుండి, నాకేం పెట్టావు, ఏది నీకు పెడుతున్నా సరే నాకేం పెట్టావు అని అడుగుతారు. ఇక్కడ కూడా దేవుడు ఆయన అంటున్నాడు, నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను, అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల చూపితివై అందరూ. దేవుణ్ణి అంటున్నారు, అయ్యో నేను ప్రేమ చూపించానంటే నువ్వే విషయంలో మాకు ప్రేమ చూపించావు? అందుకేనండి దేవత దేవుడు రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో చూస్తే, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడంటండి. దేవతి దేవుడు మన ఎడల రోమా పత్రికలో 5:8 చూస్తే దేవుడు మన ఎడల ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లానగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము. మనం ఇంకనూ పాపులమై ఉండగానే ఆయన మన కొరకు చనిపోయాడండి. పాపులు అంటే మన కొరకు మన ఎడల ప్రేమ చూపించాడండి. ఎంత గొప్ప భాగ్యం అండి. మరి ప్రేమ స్వరూపుడు కాదండి. ఆయన ప్రాణాన్నే త్యాగం చేస్తే మాకు నువ్వేం ప్రేమ చూపించావు, మాకేం నువ్వు పెట్టావు, మమ్మల్ని ఏం నువ్వు కాపాడావు, మమ్మల్ని ఏ విధంగా నువ్వు పోషించావు అని అడుగుతున్నారండి వీరు. ఎంత భయంకరం అండి. తినేసి తిన్న ఇంటికి వాస లెక్క పెట్టారంటారు చూసారా, ఆ విధంగా తయారైపోయారండి వీరు కూడా. ఈ దినాన్ని మనం కూడా అలాగున్నామేమో. ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే వీరు దేవుని యొక్క ప్రేమకు స్పందించలేదు. ఈ దినాన్ని అనేక మంది ప్రేమిస్తారు, లోకానుసారమైన ప్రేమ కాదు, ఆత్మీయటువంటి ప్రేమ. కానీ అనేక మంది స్పందించరండి. దేవునికి కూడా అయ్యో నేను మిమ్మల్ని ప్రేమించి తిని అంటే మిమ్మల్ని ప్రేమించాను కదా, కానీ వీరేమన్నారు, నీవు మమ్మల్ని ఎప్పుడు ప్రేమించావు, మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపితివందురు. అదేవిధంగా మనం చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవస్తుంది. 1వ అధ్యాయము 6 వచనం చూస్తే, కుమారుడు తన తండ్రిని గణపరచును కదా, కుమారుడు తండ్రిని గణపరుస్తాడు, కుమారుడు తన తండ్రిని గణపరచును కదా, దాసుడు తన యజమాని గణపరచును కదా. నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏమైను? కుమారుడు వల్లనే కదండి. ఒక కుటుంబంలో కనుక బిడ్డలు చక్కగా ఉండి మంచి పేరు తెచ్చుకున్నారనుకోండి, బా, ఆ తండ్రికి ఎంత పేరు వస్తుందండి, ఎంత ఘనత వస్తుంది. మరి దేవుని బిడ్డలు మనము, అందుకే దేవుని యొక్క వాక్యం చదువుతుంది, మిమ్మల్ని బట్టియే కదా అన్య జన్మలలో నాకు అవమానము కలుగుతుంది. మనల్ని బట్టే కదండి దేవుని నామానికి అన్యజనుల్లో అవమానం కలుగుతుంది. మనల్ని బట్టే కదండి అన్యజనుల్లో దేవుని యొక్క నామము దూషించబడుతుంది. వీరు కూడా దేవుని యొక్క నామానికి ఘనత, దేవుని యొక్క నామానికి ఆ ఘనత రానివ్వకుండా వీరు చేశారు. ఇదిగో నేను యజమానుడైతే నాకు భయపడువాడు వాడు ఎక్కడో ఉన్నాడు. మనం ఒక చోట పనిచేస్తున్నప్పుడు యజమానికి భయపడతాం లేదండి. వాడు ఎంత ఎలాంటి వాడైనా సరే, ఇష్టం లేకపోయినా సరే యజమానుడు వచ్చాడు అనుకోండి, ఓ భయపడిపోతాం. మరి అలాంటిది దేవాతి దేవుడు ఒక యజమానుడికే భయపడుతున్నాం ఇక్కడ. అమ్మో ఇక నేను జీవనార్థమే బతుకుతున్నాను ఓ గడగ. కొంతమంది నిజంగానే భయపడతారు కదా, అనేక మంది. మరి దేవునికి నాకు భయపడేవాడు ఎక్కడున్నాడు? నా నామమును నిర్లక్ష్య పెట్టు యాజకులారా, ఆయన యొక్క నామాన్ని నిర్లక్ష్య పెడుతున్నామండి. ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నాము. ఆ దినాల్లో వారు కూడా దేవుని బిడ్డలై ఉండి కూడా దేవుని యొక్క నామానికి అవమానకరంగా జీవించారు. దేవుని యొక్క నామాన్ని అన్యజనుల్లో దూషించే విధంగా చేశారు. అయ్యో మీరు క్రైస్తవులే కదండి, మీరు ఇలా బ్రతుకుతున్నారేంటండి? అబద్ధాలు ఆడకూడదు, వ్యభిచారం చేయకూడదు, దొంగతనం చేయకూడదు కదా. అరే మీరు ప్రేమను చూపించాలి కదా. ఎవరన్నా అన్యులు అడుగుతున్నారండి. ఎందుకు? దేవుని యొక్క నామాన్ని మనమే అవమానపరుస్తున్నాం. దేవుడికి రావాల్సిన ఘనతను మనం దేవునికి చెందనకుండా మధ్యలో ఉండి మనం దేవుడు అవసరం లేదని మనుషులు ఘనపరి చేసుకోవాలి. వీరు కూడా ఇశ్రాయేలు ప్రజలు కూడా దేవునికి రావాల్సిన ఘనత రానివ్వకుండా, ఇవ్వకుండా, దేవునికి భయపడకుండా వారు భ్రష్ట జీవితంలోనికి వారు వెళ్ళిపోయారు. ఈ దినాన నీవు నేను ఎలా జీవిస్తున్నామో, దేవుని యొక్క నామానికి అవమానం తీసుకొస్తున్నావా? దేవుని యొక్క నామానికి ఘనత తీసుకొస్తున్నావా? దేవుని యొక్క నామానికి ఇదిగో నిర్లక్ష్య పెడుతున్నావా? లేకపోతే దేవుని యొక్క నామంలో శక్తి ఉన్నది, దేవుని యొక్క నామంలో జీవం ఉన్నది, యేసు రక్తములో యేసు నామములో జీవం ఉన్నదని, శక్తి ఉన్నదని నువ్వు లక్ష్య పెడుతున్నావా? లేకపోతే నిర్లక్ష్య పెడుతున్నావా? ఒకసారి నిన్ను నువ్వే పరీక్షించుకో. ప్రియ సోదరి సోదరుడా, ఆ దినాలు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవుని యొక్క నామాన్ని నిర్లక్ష్య పెట్టారు. ఇదిగో దేవునికి రావాల్సిన ఘనతను రానవ్వకుండా అన్యజనుల్లో అవమానంగా తెచ్చే విధంగా వీరు జీవించారు. వీరింకా ఎంత భయంకరం అంటే అండి, వీరు దేవునికి అర్పించేటువంటి అర్పణలోను కూడా ఏం చేశారండి? ఈ దినాల్లో కూడా అనేక మంది కుళ్ళిపోయినవి, పాడైపోయి మనకి ఇంకా అవసరం లేదనుకుంటేనే కొంతమంది చూడండి, ఎవరికైనా బట్టలు ఇవ్వాలంటే పాడైపోయి ఇస్తూ ఉంటారు, చిరిగిపోయి ఇస్తూ ఉంటారు. అనాథాశ్రమంలోకి వెళ్ళిపోతాయి ఇవన్నీ. అయ్యో, మనం ఒకరికి ఇచ్చేది శ్రేష్టమైనది ఇచ్చినట్లయితే అది నువ్వు దేవుడికి ఇస్తున్నావు. బీదలకు అప్పిచ్చేవాడు దేవుడికి అప్పిచ్చేవాడు అంటున్నాడు. బీదలను కటాక్షించేవాడు ధన్యుడు. ప్రియ సహోదరి సహోదరా, ఆ బట్టలు మనం ఎదుటివారికి ఇస్తున్నామంటే లేనివాడికి ఇది ఎవరికి ఇస్తున్నాడు? దేవునికే ఇస్తున్నావు. దేవునికి ఇచ్చేటప్పుడు ఎలాగా శ్రేష్టమైనవి మంచి బట్టలు ఇవ్వాలండి. ఈ ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తున్నారు? నా బలిపీఠం మీద అపవిత్రమైన భోజనమును మీరు అర్పించుచు, అపవిత్రమైన భోజనం అర్పిస్తున్నారంటండి. ఏలీ కుమారులు కూడా ఏం చేశారు? పచ్చి మాంసానే. అందుకే ఆ దినాల్లో వాళ్ళు ఇంకా బలులు అర్పించాలంటే విసుగెత్తేసి మానేశారంటండి. వారు అపవిత్రపరిచేస్తున్నారు. ఇదిగో ఏమి చేసి నిన్ను అపవిత్రపరిచితమని మీరందరూ మళ్ళీ ఏమంటున్నారు? మేము అపవిత్రపరిచాము నిన్ను అని దేవుణ్ణి అడుగుతున్నారు. ఎంత భయంకరమండి. యెహోవా భోజనపు బలం నీచపరిచినందు చేతనే కదా గుడ్డిదారిని తీసుకుని బలిగా అర్పించిన ఎడల అది దోషము కాదా? కుంటిదారిని రోగముగల దానిని అర్పించిన ఎడల అది దోషము కాదా? ఏమర్పిస్తున్నారండి? గుడ్డిదాన్ని, కుంటిదాన్ని, రోగం వచ్చిన దాన్ని. ఈ దినాలు అనేక మంది అలాగే చేస్తూ ఉంటారు. రోగం వచ్చింది, ఇంక ఇది చచ్చిపోతుంది 2 రోజుల్లో కోడి అనగానే కోడి పట్టుకెళ్ళి సేవకుడికి ఇచ్చేస్తారు, లేకపోతే దేవుడికి అర్పించేస్తారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవునికి అర్పించేది చాలా శ్రేష్టమైనది మనం అర్పించకపోతే ఆయన మనం అపవిత్రపరిచే విధంగా దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. హృదయపూర్వకంగా మనం ఇచ్చేది శ్రేష్టమైనది అర్పించినట్లయితే, కానీ వీరు గుడ్డిది, కుంటిది, అనారోగ్యంగా ఉన్నది పట్టుకెళ్ళి ఇస్తున్నారంట. అయ్యో, ఎన్ని అద్భుత కార్యాలు చూశారండి వీరు. వీరు ఎంత శ్రేష్టమైన ఆహారాన్ని తిన్నారు, కానీ వీరిలో ఎటువంటి మార్పు లేదు, వీరిలో మారు మనసు లేదండి. ఈ దినాన మనం ఏ విధంగా జీవిస్తున్నామో ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. భక్తి అనే ముసుగులోనే ఉంటున్నామేమో. దేవుడికి అర్పించవలసినటువంటి శ్రేష్టమని అర్పించకుండా, దేవుడికి నామానికి చెందవలసిన ఘనత చెందనివ్వకుండా, దేవుడు మనల్ని ప్రేమిస్తుంటే నన్ను ఎక్కడ ప్రేమించాడు, ఇదిగో అన్నిలే బాగున్నారు, నేను ప్రతి వారం దేవుడి సన్నిధిలోకి వెళ్తున్నాను, కానుకలు సమర్పించుకుంటున్నాను, అయినా నా బ్రతికిలాగే ఉందనుకుంటున్నాము. అరే, వాడు అసలు దేవుడి సన్నిధిలోకి వెళ్ళడం, వాడు అసలు ఎంత అబద్ధాలు కోరి వాడు భయంకర జీవితాన్ని జీవిస్తాడు, కానీ వాడే మంచి స్థితిలో ఉన్నాడు అని అనుకుంటున్నాం మనం. అని మాట్లాడుతున్నారు వీరును.
అట్టి రీతిగా మనం జీవించకుండా దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనం జీవించినట్లయితే, అందుకే ఆ యొక్క స్త్రీ కూడా, మరియ కూడా అచ్చట జటమాంసమును ఆ అత్తర్ని 150 దినార్లను అంత విలువైనది ఆ దినాల్లో ప్రభు యొక్క పాదాల మీద పోసిందండి. ఎంత గొప్ప భాగ్యం అండి. అదండి శ్రేష్టమైనది అర్పించాలని మనం దేవునికి ఆ విధంగా మనం అర్పించేవారుగా మనం ఉంటున్నామా లేదన్నది ఒకసారి మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే చూడండి, వీరు బలి అర్పించటంలో శ్రేష్టమైనది లేదు. అందుకే 2వ అధ్యాయము మలాకి 10వ వచనం చూస్తే, మనందరికీ తండ్రి ఒక్కడే కాడా? ఒక్క దేవుడే మనల్ని సృష్టింపలేదా? ఇలాగుండగా ఒకరి ఎడల ఒకరు ద్రోహము చేయుచు మన పితరులతో చేయబడిన నిబంధన మనం ఎందుకు తృణీకరించుచున్నాము? వీరేం చేసుకున్నారంటండి, ఒకరు తెలియకుండా ఒకరు మోసగించుకున్నారు. ఈ దినాల్లో కూడా తల్లి భార్య భర్తకు తెలియకుండా భర్తను మోసగిస్తుంది, భర్త భార్యకి తెలియకుండా భార్యని మోసగిస్తున్నాడు. అంటే ఒకరినొకరు ఏం చేసుకున్నారు? మోసగించుకున్నారు. అలాగే తల్లి బిడ్డల్ని, బిడ్డలు తల్లిదండ్రులు, స్నేహితులు ఒకరికొకరు ఏం చేసుకుంటున్నారు వీరు? ఇలాగుండగా ఒకరి ఎడల ఒకరము ద్రోహము చేయుచు మన పితరులతో చేయబడిన నిబంధన మనం ఎందుకు తృణీకరించున్నాము? ఒక నిబంధన ఉంది కదండి, మనం ఒకరొకరు మోసగించుకోకూడదు, ఒకరికి సహాయం చేసేవారుగా ఉండాలి. కానీ ఈ దినాల్లోనూ అదే విధంగా ఉంది, ఒకరినొకరు మోసం చేయటమే. నువ్వు డబ్బులు కట్టి నీకెందుకు, నేను తీసుకొచ్చేస్తాను, ఎన్ని రకాలుగా మాట్లాడతారు. మోసం, మోసం, మోసం. వీరు కూడా అలాగే అన్నదమ్ములు మోసం, తల్లిదండ్రుల దగ్గర మోసం, చివరికి దేవుణ్ణి కూడా మోసం చేస్తున్నారండి వీరు. ఎంత భయంకరం. అననీయ సప్పీరాలు కూడా ఏం చేశారు? దేవుని సేవకుని దేవుణ్ణే మోసగించేశారు, పరిశుద్ధాత్మనే మోసగించేశారు. ఈ దినాల్లో మనం కూడా అదే విధంగా జీవిస్తున్నామేమో. ప్రియ సోదరి సోదరులారా, మనం ఒకరినొకరు మోసగించకూడదు, దేవుణ్ణి మోసగించకూడదు, ఎవరిని కూడా మోసగించకుండా దేవుడిచ్చినటువంటి నిబంధన కనుక మనం తృణీకరించకుండా నిబంధన ప్రకారముగా మనం జీవించినట్లయితే, ఆయన అంటున్నాడు, ఇదిగో 11వ వచనంలో, యూదావారు ద్రోహులైరి, ఇశ్రాయేలు మధ్య యెరూషలేములోనే హేయక్రియలు జరుగుచున్నవి. యూదావారు యెహోవాకు ప్రియమైన పరిశుద్ధ స్థలమును అపవిత్రపరిచి అన్య దేవత పిల్లలను పెళ్లి చేసుకునిరి. ఏం చేస్తున్నారంటే క్రైస్తవులు, అబ్రహాం గారు తన సేవకుని పిలిచి తన తొడ కింద చేయి పెట్టుకుని, ఇదిగో నేను నివసించే దేశంలో కాదు కానీ నా కుమారుడికి ఇదిగో నా సంతతి అక్కడి వారిని అన్యుల్ని పెళ్లి చేయలేదు అబ్రహాం గారు ఇస్సాక్కి. కానీ దినాన క్రైస్తవులు, పుట్టుకతో క్రైస్తవులు, దేవుని సేవలో ముందుకు వెళ్తున్నటువంటి వారే ఏం చేస్తున్నారు? అన్యులను పెళ్లి చేసుకుంటున్నారు. యూదావారు ద్రోహులైరి, ఇశ్రాయేలు మధ్య యెరూషలేములోనే హేయ క్రియలు జరుగుచున్నవి. హేయమైన క్రియలండి, ఎంత భయంకరం అండి. వీరు ఎలాగంటే ఒకే స్త్రీని కుమారుడు తండ్రి కూడా కొడుతున్నారు. అంత భయంకరమైనటువంటి వారు వీరు. అందుకే హేయమైన క్రియలు జరుగుచున్నవి. యూదావారు యెహోవాకు ప్రియమైన పరిశుద్ధ స్థలమును ఏం చేస్తున్నారు? అపవిత్రపరిచి అన్య దేవతల పిల్లల్ని పెండ్లి చేసుకునిరి. ప్రియ సోదరి సోదరా, అందుకే ఈ దినాల్లో అనేక మంది కుటుంబాలు ఎందుకు విచ్ఛిన్నమైపోతున్నాయి, ఎందుకు విడిపోతున్నారు? దేవుని యొక్క బిడ్డలైంది అన్యులను పెళ్లి చేసుకుంటున్నారు. అట్టి విధంగా ఉండొద్దని దేవుడు వీరితోటి మలాకీ గారి ద్వారా బోధిస్తున్నాడు. మనం చూసుకున్నట్లయితే 14వ వచనంలో, అది ఎందుకనగా ఎందుకని మీరు అడుగగా, యవ్వన కాలమందు నీవు పెండ్లి చేసుకుని అన్యాయంగా విసర్జించిన నీ భార్య పక్షమున యెహోవా సాక్షి అయ్యెను. చూడండి, యవ్వన కాలంలో వివాహం చేసుకుంటాం, చక్కగా ఉండి తర్వాత ఏ కారణం లేకుండా కొంతమంది భార్యలు చాలా చక్కగా దేవుని యందు భయభక్తులు కలిగి వారికి అనుకూలంగా నడుచుకున్నా సరే భర్తకి ఏ కారణం లేకుండానే విడిచిపెట్టేసి వీళ్ళు ఏం చేస్తారు? అన్యాయముగా విసర్జించిన నీ భార్య పక్షాన్ని ఎవరుంటారంట? దేవుడు ఉంటారు. రేయ్, నువ్వెందుకు నీ భార్యను విడిచిపెట్టావు? నీ భార్య ఎదుటివాడితో తిరగట్లేదు కదా, చూడకుండా మోహపు చూపు చూడట్లేదు కదా, చాలా యథార్థంగా జీవిస్తుంది కదా, నువ్వెందుకు నీ భార్యను విడిచిపెట్టి అన్యాయంగా నువ్వు నీ భార్యను విడిచిపెడుతున్నావు? పొరుగు దాన్ని నువ్వు ఎందుకు ఆశిస్తున్నావు అని దేవుడేనంట తన భార్య పక్షాన్ని ఎందుకు, యథార్థమైనటువంటి భార్య పక్షాన్ని ఎవరుంటారంట? దేవుడు సాక్షి ఆయను. చాలా జాగ్రత్తగా ఉండాలండి. వీరందరూ కూడా దేవుని యొక్క బిడ్డలై ఉండి వివాహం చేసుకొని ఇదిగో చక్కటిగా ఉన్నటువంటి గుణవతైనటువంటి భార్యల్ని అన్యాయంగా వారు విడిచిపెట్టేసి విడాకులు ఇచ్చేసి వీరు ఇష్టానుసారంగా జీవిస్తుంటే దేవుడు సాక్షిగా ఉన్నాడంటండి. ఈ దినాల్లో ప్రపంచంలో ఎక్కడ చూసినా అయ్యో ఎంత భయంకరంగా మారిపోతుందండి. మనం మారాలండి. భక్తిగానే ముసుగులో మనం ఉంటున్నాం, కానీ అయ్యో నిజమైనటువంటి భక్తి పరులాగా ఉంటున్నామా? మనం పరీక్షించుకున్నట్లయితే ఆయన అంటున్నాడు, మీ మాటల చేత మీరు యెహోవాను ఆయాసపెట్టుచు.
మన మాటల చేత మనం మాట్లాడితే ఉప్పు వేసినట్టుగా ఉండాలి కానీ నిప్పు వేసినట్టుగా ఉండకూడదండి. మనం మాట్లాడితే ఒకరికి మేలుకరంగా మాట్లాడాలి, కానీ కొంతమంది మాట్లాడతారండి, మాట్లాడితే ఇంకా నిప్పే, వారు మాట్లాడితే నిప్పే. కానీ మన మాట ఒకరికి మేలుకరంగా ఉండాలి. ఇదిగో ఉప్పు వేస్తే ఎంత రుచిగా ఉంటుందో అంత రుచికరంగా ఉండాలంటే మన మాటలు. అందుకే ఎక్కడేం మాట్లాడాలో అదే మాట్లాడాలి, లేకపోతే మన నోటికి వాక్యం అని కళ్ళని పెట్టుకోమంటున్నాడు దేవుడు. కానీ వీరు వారి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. దేవునికి ఆయాస పెట్టుచు దేని చేత ఆయనను ఆయాస పెట్టుచున్నామని మీరు అడుగుచున్నారే, దుర్మార్గులు యెహోవా దృష్టికి మంచివారు, వారి యందు ఆయన సంతోషపడును. చూడండి ఇక్కడ, దేని చేత ఆయనను ఆయాస పెట్టుచున్నామని మీరు అడుగుచున్నారే, దుర్మార్గులు యెహోవా దృష్టికి మంచివారు, వారి యందు ఆయన సంతోషపడును. లేక న్యాయకర్తయగు దేవుడు ఏమైనని చెప్పుకొనుట చేతనే మీరు ఆయన ఆయాస పెట్టుచున్నారు. మనం ఎప్పుడు కూడా దేవుని ఆయాస పెట్టకూడదు. ఈ దినాలు అనేక మంది బిడ్డలు తల్లిదండ్రులను ఆయాస పెడుతూ ఉంటారు. అయ్యో ఎంతవరకు నా బిడ్డలకు నేను చేయాలి, ఇంకా పీక్కుని తింటూ ఉంటారు. పాప అనేక మంది తల్లిదండ్రులు ఇంకా ఆయాస పడుతూనే ఉంటారు. వారి మాటలతోటి ఇంకా గుచ్చి చంపుతూనే ఉంటారు బిడ్డలు ఈ దినాల్లో కూడా. ఇంకా నువ్వు ఎంత ఫలము పొందుకున్నా సరే తల్లిదండ్రుల దగ్గర నుంచి, దేవుని విషయంలో కూడా వీరు కూడా అదే విధంగా మాట్లాడుతున్నారు, ఆయాసపరుస్తున్నారు దేవుణ్ణి. చివరిగా చూస్తే 3వ అధ్యాయము 14 వచనంలో చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. 3వ అధ్యాయంలో 5వ వచనంలో, తీర్పు తీర్చుటకై నేను మీ యొద్దకు రాగా చెల్లంగి వాండ్రు మీదను, వ్యభిచారం మీదను, అపవిత్ర అప్రమాణికుల మీదను నాకు భయపడక వారి కూలి విషయంలో కూలి వారిని, విధవరాండ్రును, తండ్రి లేని వారిని బాధపెట్టి పరదేశులకు అన్యాయము చేయ వారి మీదను దృఢముగా సాక్ష్యం పలుకుదని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్నాడు. ఏం చేస్తున్నారు? తీర్పు తీర్చుటగా నేను మీ యొద్దకు రాగా, వ్యభిచారం అండి, చెల్లంగితనం అండి, ఎవరికి ఎంత డబ్బులు ఇవ్వాలో పని చేయించుకుని, ఇదిగోండి ఇక్కడ దేవుడు ఎంత రాసి చూడండి ఇక్కడ, వారి కూలి విషయంలో నాకు భయపడక వారి కూలి విషయంలో కూలి వారిని, వెధవరాండ్రను, తండ్రి లేని వారిని బాధ పెట్టి పని చేయించేసుకుంటారు 12 గంటలు 15 గంటలు. కానీ దానికి తగినట్టుగా కొంతమంది పని చేయించుకుంటారు, వారి శక్తి అయిపోయినంత వరకు కొద్దిగానే ఇస్తారు పాపం. కానీ వీరు కూడా అలాగే చేస్తున్నారంట, వెధవరాండ్లని, అనాథల్ని, తల్లిదండ్రులు లేనటువంటి వారిని పని చేయించుకున్నారో తగినటువంటి జీతం ఇవ్వట్లేదంట. ఎంత భయంకరం అండి. దేవుడు ఉండగానే వీరు ఎక్కడికి వెళ్తున్నారో చెల్లంగి వారి మీదను, వ్యభిచారుల మీదను, అప్రమాణికుల మీదను వాళ్ళ యొద్దకు వెళ్తున్నారండి వీళ్ళు. ఈ దినాల్లో దేవుని బిడ్డలు కూడా చెల్లంగి తనము, దేవుని నమ్మి కూడా మా బిడ్డలకి ఏమైంది అంటే తెలుసుకుంటారు, ఎవరి దగ్గరగా వెళ్తారు, రక్షరేఖలు ఏవో తెచ్చుకుంటారు, కట్టుకుంటారు. అవేమి చేయవండి మనల్ని. దేవుడు ఒక్కడే, ఆయన మాట సెలవిస్తే చాలు గొప్ప కార్యములు జరుగుతాయి. అయితే వీరందరూ కూడా ఇంకేం చేస్తున్నారంటే దేవునికి ఆ దినాల్లో ఇదిగో దేవుని యొక్క మందిర పని నిమిత్తము వారు కానుకలు ఇవ్వకుండా దేవునికి ఇవ్వాల్సినటువంటి దశంభాగాలు, ఎందుకు దశంభాగాలు? మందిరం కట్టడానికి, ఆ సమయంలో మందిర నిర్మాణానికి ఇవ్వకుండా వారు దొంగిలించేస్తున్నారు. అందుకే ఆయన అంటున్నాడు, ఇదిగో మానవుడు దేవుని యొద్ద దొంగిలినా అయితే మీరు నా యొద్ద దొంగిలింతిరి. దేవుని యొద్ద దొంగిలించేస్తున్నారు మందిరానికి కట్టవలసినటువంటి ఆ దశంభాగం. మరి ఎందుకంటే వీరు వచ్చారు కదా బబులోను చెరలోని 70 సంవత్సరాల తర్వాత కోరేషు కాలంలో మందిరం కట్టుకుంటానికి, దానికి 10వ భాగం డబ్బులు ఇవ్వకుండా కొంతమంది దొంగిలించేస్తున్నారు. అట్టి రీతిగా మనం కూడా ఉండకూడదని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. 3వ అధ్యాయం 14 వచనం చూస్తే, దేవుని సేవ చేయుట నిష్ఫలమనియు ఆయన ఆజ్ఞలు గైకొని సైన్యములకు అధిపతి యెహోవా సన్నిధిని మనము దుఃఖాక్రాంతులుగా తిరుగుట వల్ల ప్రయోజనం ఏమనియు వీళ్ళు అంటున్నారు. అరే దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేయటం ఎందుకు, మనం ఎందుకు ఏడటం ఎందుకు, దేవుని నమ్మని వారే బాగున్నారు కదా అని వీరు అంటున్నారంట. ఇదిగో యెహోవా సన్నిధిని మనము దుఃఖాక్రాంతులుగా తిరుగుట వల్ల ప్రయోజనమేమియు, గర్విష్ఠులు ధన్యులగుదురనియు యెహోవా శోధించు దుర్మార్గులు వర్ధిల్లుదురనియు వారు సంరక్షణ పొందుదురని మీరు చెప్పుచున్నారు. అరే అన్యుడే దుర్మార్గుడే బాగున్నాడు కదా, మనం వెళ్ళి దేవుని సన్నిధిలో వెళ్ళి మనం ఎందుకు అని వీరు భయంకరంగా జీవిస్తూ దేవుని యొక్క మాటకి వీరు లోబడకుండా వారు జీవించారు. దేవుడు గద్దిస్తున్నా సరే మలాకి ద్వారా 400 సంవత్సరాలు మాట్లాడలేదు. అయ్యో ప్రియ సోదరి సోదరులా, దేవుడు కనుక మనతో మాట్లాడకపోతే, మనతో లేకపోతే ఒక క్షణమొక యుగముగా ఉంటుంది. ప్రియ సోదరి సోదరులారా, దేవుడు మనతో మాట్లాడితే మనకెంతో మేలు. కనుక ఈ సమయంలో మనందరము కూడా ఆ దినాల్లో ఈ దేవుని యొక్క బిడ్డలైనటువంటి వీరందరూ కూడా, యూదావారందరూ కూడా, ఇశ్రాయేలు అందరూ కూడా దేవునికి విరోధంగా జీవించారు. దేవుని యొక్క ప్రేమకి వీరు స్పందించలేదు, దేవునికి శ్రేష్టమైనటువంటి అర్పించలేదు, అన్యులను వివాహం చేసుకున్నారు, వారి ఇష్టానుసారంగా జీవించారు. దేవునికి ఇవ్వాల్సింది ఇవ్వకుండా, అరే దేవుని యొక్క సన్నిధిలో మనం దుఃఖాక్రాంతులు అవటం ఎందుకు, అని భయంకరమైనటువంటి అన్య దేవత భక్తి ముసుగులో వారు మునిగిపోయి ఉన్నారో, మనం కూడా అట్టి రీతిగా కాకుండా దేవుని యొక్క ప్రేమకు మనం స్పందించి దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనం జీవించే వారికి ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, మలాకీ గారి ద్వారా తండ్రి ప్రభా, చివరి క్షణాల్లో గొప్ప శబ్దంతో నువ్వు మాట్లాడినావు ప్రభా. ఇదిగో తండ్రి, దాని తర్వాత 400 సంవత్సరాలు నువ్వు మౌనంగా ఉన్నావయ్యా. దేవా, మరలా నువ్వు 400 సంవత్సరాల తర్వాత నీ బిడ్డలతో మాట్లాడావు. ఇదిగో దేవా, మేము అట్టివారంగా కాకుండా నీకిష్టంటి బిడ్డలుగా మమ్మల్ని జీవింపచేసి నీ కృపలో భద్రపరచమని క్రీస్తునామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.